నమస్కారం, AP number 1 news కి స్వాగతం. ఈనాటి వార్తలు. నాలుగవ రోజు 9/11/2020 సోమవారం ఈపూరు మండలంలోని పెదకొండాయపాలెం గ్రామం నుంచి అంగలూరు గ్రామం వరకు జరుగు పాదయాత్రలో భాగంగా వనికుంట గ్రామంలో వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడికి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు, మహిళలు. అనంతరం వనికుంట గ్రామ రైతు భరోసా కేంద్రం శంకుస్థాపన కార్యక్రమం చేసి ఆ గ్రామంలో మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసిన అభివృద్ధి కార్యక్రమాలను మరియు ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తున్న వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు.
కూడి పక్క చిరు అబ్బాయి.
వాడు నిలబడితే నీది.
ఫోటో కూడా తీయాలి నేను. అక్కడ ఫోటో
ఇది 9వ తారీఖు. ఇది నువ్వు పెట్టిన కదా.
అవన్నీ నీకు ఇస్తారు.
ఇప్పుడు కొండ వనికుంట సార్, ఈపూరు మండలం వనికుంట.
బ్రహ్మాండంగా వచ్చింది. మొత్తం పడేటట్టు తీయాలి.
పథకం కింద వాటర్ పైప్ లైన్లు మరి మనం మొత్తం కూడా 1 లక్ష ప్రతి ఇంటికి మంచినీరు కొళాయి ద్వారా వచ్చేదానికి, మీ ఇళ్ళకి దాకా పైపు లైన్ వేసేదానికి 21 లక్ష శాంక్షన్ అయింది. నెక్స్ట్ టెండర్ పిలుస్తారు. మీ ఊరికి కూడా ప్రతి ఇంటికి పైపు లైన్ ద్వారా, కొళాయి ద్వారా నీళ్లు అందిస్తారని కూడా మహిళలందరూ కూడా సవినీయంగా మనవి చేస్తున్నాను. దాన్ని అందించిన దాదాపుగా 77,15,000 రూపాయలు మన గ్రామానికి అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. టోటల్ గా ఈ ఒక్క గ్రామానికి 3 కోట్ల రూపాయల ప్రభుత్వం నిధులు మంజూరు చేయటం, ప్రజలకు అందించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటాడు, నేను 18 గంటలు పనిచేస్తానని. 18 గంటలు పనిచేయటం కాదు, 18 గంటలు ఆ టీవీ కాడ రోజు చెబుతూ ఉంటాడు.
మనం అమరావతిలో 60 అంతస్తుల బిల్డింగ్ కడదాం, ఆ సింగపూర్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా ట్రైన్ వేస్తే ట్రైన్ చేస్తాను, ఆ సింగపూర్ నుంచి ఇంజనీర్లు వస్తారు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని సింగపూర్లో తీసుకెళ్లి పెట్టిన విధంగా చూపిస్తాను, సింగపూర్ని ఆంధ్రాలో పెడతాం అని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఆయన చెప్పటం వరకే అది అమలుపరిచేది ఒక్కటి కూడా లేదు, అమలుపరిచింది ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు మటుకి ఈ ముఖ్యమంత్రి గారు 18 నిమిషాలు మాట్లాడితే 18 సంక్షేమ ఫలాలు అందిస్తున్నాడు ప్రజలకని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అప్పుడు చెప్పాడు ఆయన అన్ని అబద్ధాలు. 65 సంవత్సరాలు వచ్చే కానీ 1000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఈ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు 60 సంవత్సరాలకే పెన్షన్ మంజూరు చేశాడు. వాళ్ళకి 2250 రూపాయలు ఇప్పుడు దాకా ఇస్తా ఉండు, దాన్ని ఈ 3 సంవత్సరాల్లో 3,000 రూపాయల దాకా తీసుకెళ్లేదానికి ఆయన ప్రణాళిక సిద్ధం చేశాడు. 2250ని 2500 అవుతుందని కూడా పెన్షన్ మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రతి విషయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు, ఈయన చేస్తాడు. ఇవన్నీ ఇలా ఉంటాయి. ఇవన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మహిళలకి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో భాగంగా మీరు కట్టుకున్న దానికి కూడా డబ్బులు పే చేస్తాను అని చెప్పి ఆయన 40 గ్రూపులకు గాను 42 లక్షల రూపాయలు ఈ గ్రామానికి, ఈ గ్రూపులకి అందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వైఎస్ఆర్ వాహన మిత్ర కింద దాదాపుగా 80,000 రూపాయలు 9 మందికి అవకాశం కల్పించారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మొత్తం వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఈ గ్రామానికి, అంటే వనికుంట గ్రామానికి 2,14,21,000 ఒక్క ఈ వనికుంట గ్రామానికే గౌరవ ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పించాడని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.